మీరు చూసుంటారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి ఆ రోజు స్థానికులకి ఏ విధంగా తిరుమల రోజు తిరుపతి నియోజకవర్గానికి ఇచ్చారు దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు ఎన్నింగ్ వరకు కూడా స్థానికులకు దర్శనం ఇవ్వలేనిది వైసీపీ ప్రభుత్వం ఆ రోజు ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు ఇట్లా తిరుపతి కానీ చంద్ర నియోజకవర్గం కానీ పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాలు కూడా కానీ ఈరోజు ఎలక్షన్ రోజు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మా పెద్ద ఆయన ముఖ్యమంత్రులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో గెలిచినాక స్థానికులకు కంపల్సరీ మేము దర్శన ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పారు దానిలో భాగం కూడా మొన్న టీడి పాలక మండలిలో పెట్టి చర్చించి దానిపైన నిర్ణయం తీసుకున్నారు ఈరోజు ఆ నిర్ణయాన్ని అమలు పరుస్తూ చేశారు దీనిలో భాగంగా ఆనాడు పాలించినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు ఆయన తిరుమల కొండపైన నైవేద్యం పెట్టిన తర్వాత గంట మోగితేనే కోటలో భోజనం చేసేవాడని ఒక ఇది ఉంది వినికిడి అదేవిధంగా వారానికి ఒక రోజు ఆయన గుర్రాలపైన వెళ్ళి మన కలియుగ దేవటేశ్వర స్వామిని దర్శించుకొని వచ్చి తర్వాతనే ఆయన ఏ విషయానికైనా ముందుండేవాడని ప్రజాపాలనలో ముందుండేవాడని ఒక నిదర్శనం దానిలో భాగంగానే ఈరోజు శ్రీవారి మెట్టు కట్టి మనకి దారి అనేది మొదటిగా ఏర్పరిచింది శ్రీకృష్ణదేవరాయలు గారు అటువంటి చోట ఈరోజు చంద్రగిరి ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము పోయి చంద్రగిరి నియోజకవర్గ ప్రజల తరఫున విన్నపం ఇచ్చిన వెంటనే దానితో పాటు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గాని అదేవిధంగా ఐటీ శాఖ మంత్రివర్లు నారా లోకేష్ బాబు గారికి అందరికీ వినతి మన టీడీడి పాలక మండలి అధ్యక్షులైనటువంటి చైర్మన్ అయినటువంటి బిఎన్ నాయుడు గారికి అదేవిధంగా ఈఓ గారికి జేఓ గారికి వీళ్ళకి అందరికి వినతి పత్రం ఇచ్చాం ఇచ్చిన తర్వాత వాళ్ళు కూలకషంగా విచారం చేసి ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఇది స్థానికులు కోట వస్తుందని ఆలోచించి ఈ రోజు చంద్రగిరి నియోజకవర్గాన్ని కూడా ఇచ్చిన దానికి చంద్రగిరి మండలంని రూరల్ మండలంని ని పక్కనున్నటువంటి రేణుగుంట మండలానికి ఇచ్చిన దానికి మేము మీ ద్వారా మా పెద్దాయనికి డిప్యూటీ సీఎం గారికి నారా లోకేష్ గారికి పాలక మండలి చైర్మన్ గారికి జేఓలకి అధికారులకి అనధికారులు అందరికీ కూడా మీ ద్వారా కూడా ముఖ్యంగా దీని వెనకాల మీడియా సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరు పేరు పేరున కృతాలు తెలియజేసుకుంటా ఎందుకంటే ఎలక్షన్ తర్వాత మీకు తెలుసు అందరూ మర్చిపోతారు కానీ మా తెలుగుదేశం ప్రభుత్వంలో కూటమిలో కూటంలో ఇచ్చిన హామీలు ఏది కానీ వదలకుండా ముందుకు వెళ్తున్నాం చంద్రగిరి నియోజకవర్గంలో గతంలో పాలించిన పాలకుడు రెండుసార్లు లడ్డులు తెచ్చి తిరుమల ఒక పవిత్రమైనటువంటి లడ్డులు తెచ్చి ఆయన ఎలక్షన్ జరిపించుకున్నాడు కానీ చంద్రగిరి ప్రజల యొక్క మనోభావాలని ఏ రోజు గౌరవించలే చంద్రగిరి ప్రజల యొక్క బానిసలుగా చూసుకున్నాడు కానీ చంద్రగిరి ప్రజల యొక్క అవసరాలు ఏ రోజు కానీ గెలిచిన తర్వాత మా యొక్క ఇండియా కుటుంబ నాయకులు అందరూ ఏకాభిప్రాయంతో ప్రజల యొక్క ఆదరణతో ఈరోజు ఇచ్చిన దానికి మేము ఎప్పుడు కూడా ఈ పాలక మండలికి కానీ మా ఇండియా కుటుంబ నాయకులు అందరూ కూడా రుణపడి ఉంటాం ఒకటే మీ ద్వారా తెలియజేసుకుంటున్నా గతంలో చంద్రగిరి నియోజకవర్గంలో ఇప్పుడు ఈరోజు ఇచ్చిన రెండు మండలాలు కానీ ఉండొచ్చు లేదా అర్బన్ నియోజకవర్గం ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి సిఫార్సు లెక్క లెటర్ కోసం కాసుకోండేవాళ్ళు ఈరోజు ఆ పరిస్థితుల ఉదయం మొదటి నెలలో మంగళవారం రోజు టీడీడీకి ఇచ్చిన కోటా ప్రకారం ఎవరైనా పై దర్శనం చేసుకునే అవకాశం ఉంది అంటే ఇది ప్రజల ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే దానికి ఇది ఒక నిదర్శనని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను చంద్ర ఈ మీ ద్వారా చంద్రగిరిలో సంబంధించినటువంటి ప్రజల సమస్యల్ని ఎప్పుడు కూడా మేము ఉండే ఎన్డీఏ కుటుంబ నాయకులు కానీ మా సంబంధించిన అందరు నాయకులు కానీ మేము వాళ్ళ అవసరాలు చూసుకుంటూ ఉంటాము వీరు మొన్న పెద్ద గారు మొన్న చంద్రగిరికి వచ్చినప్పుడు నారావారిపల్లిలో కూడా చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి గతంలో నేను ఇచ్చిన వినతి పత్రాలు అన్నింటిపైన కూడా అధికారులను పిలిపించి ఏ విధంగా చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి ఏ విధంగా పక్కనున్న తిరుపతి నియోజకవర్గం కానీ పక్కనున్న రే కాలాస్ నియోజకవర్గం కానీ అనుసంధానం చేస్తూ జిల్లాలో ఐటీ రంగాన్ని కానీ ఎలక్ట్రానిక్ అబ్బును కానీ చిన్న చిన్న పరిశ్రమలు కానీ ఎంఈఓలు రైతులు ఏ విధంగా డెవలప్ అవ్వాలని కూడా ఆయన మాట్లాడడం జరిగింది దీనిలో భాగంగా కొన్ని కూడా చర్చించి నిర్ణయాలు తీసుకున్నా అవి కూడా తొందరలో మీ దృష్టి తీసుకుని వస్తా అని తెలియజేసుకుంటున్నా ఇంకొక విషయం మీరు చూసుంటారు నిన్న ఆ విషయం యాక్చువల్ ఎత్తకూడదు కానీ ప్రశ్న కృతంలో తెలపాలని వచ్చాం కాబట్టి చెప్పదలుచుకున్నా పాపం ఎప్పుడు వైసీపీ నాయకులు భాస్కర్ రెడ్డికి ఎప్పుడు నమ్మి మోసపోతూ ఉంటారు చేసింది అతను ఇంత చెప్పుకునేది ఎంత ఎక్కువ బాలిక తండ్రి రమణ గారిని ఆయన గురించి నేను ఎక్కడ విమర్శించాలా వాళ్ళ కుటుంబాన్ని ఎక్కడ విమర్శించను నేను గతంలో ఆయన ఇచ్చినప్పుడు ఏ విధంగా ఇచ్చాడో ఈ రోజు ఏ విధంగా ఇచ్చాడో సాక్షాత్ జనాలు తెలుసు మీ ద్వారా కరుణాకర్ రెడ్డి గారిని ఒకటే ఆడుతున్న పక్కన నారాయణ స్వామి గారిని అన్న మీ ఇద్దరు గుండిపైన చేసుకొని భాస్కర్ రెడ్డి చేసింది తప్ప కాదని ఆలోచించండి మనకు కూడా బిడ్డలున్నారు ఒక బాలికని ఆ విధంగా సోషల్ మీడియాలో చేసింది తప్ప కాదు మీ గుండిపైన చేసుకుని ఆలోచించండి నేను తండ్రి ఫోక్స్ యాక్ట్ ప్రకారం సూడో కేసు పెట్టుకోవచ్చు సుమోటోగా తీసుకోవచ్చు మీకు నేను మొన్న ప్రెస్ మీట్ లోనే చెప్పా ఐదో తారీఖు ఆల్రెడీ అయిందని చెప్పా మీకు కావాలంటే చూపించకూడదు అనుకున్నా కానీ చూపిచ్చు చాలా చూపిస్తాను చూడండి మొత్తం వాయిస్ ఎవిడెన్స్ చాలా ఉన్నాయి ఏమనేది వాళ్ళ ఆయన ఉండాడు అందరూ ఉండారు ఆయన ఆయన కోడలు కుటుంబ సభ్యులు ఉన్నారు ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే ఎందుకు చెప్తానంటే ఇటువంటి ఆధారాలు చాలా ఉంటాయి పోలీసు వాళ్ళ ధర మాకంటే కూడా మీకు ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి కరుణాకర్ రెడ్డి గారు కానీ నారాయణ స్వామి గారు కానీ మీకు ఒకటే అన్నా చెప్పదలుచుకున్నా నేనైనా ఆయనతో ఐదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా నాకు నాకంటే మీకు ఎక్కువ తెలుసు మీకు శిష్యుడని మీకు వాళ్ళ ఇంట్లో తాత అని అని చెప్పే వ్యక్తి ఏ విధంగా నడుచుకుంటాడో మీకు బాగా తెలుసు జిల్లాలో ఎవరు గెలిచినా ఎవరికి పోయినా నేను గెలవాలి నా కొడుకు గెలవాలి తప్పించి అందరూ ఓడిపోతే నాకేమనుకున్న వ్యక్తి ఇంకా మీరు ఆ భ్రమలో ఉంటే ఎట్లన్నా ఒకసారి ఆలోచించానన్నా నిన్నడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పోలీస్ అధికారులు కక్ష సాధింపుగా కేసులు పెడుతున్నారని ఒక్కసారి ఆలోచించండి నా పైన దాడి జరిగిన రోజు నెక్స్ట్ డే దాడిలో ఒక వ్యక్తిని ఎవరు మంగళంలో ఒక వ్యక్తిని కొట్టారని ముప్పై ఏడు మంది పైన భాస్కర్ రెడ్డి కేసు భాస్కర్ రెడ్డి త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టించాడన్న చందరి నియోజనంలో నాయకులు తిరుపూతిలో ఉన్న హేమ నాయకులు అందరి పైన కేసు పెట్టించాడన్న త్రీ నాట్ సెవెన్ ముప్పై ఏడు మంది సీఎంఓ నుంచి ఆ రోజున్న సీఎంఓ ఆఫీసర్ జగన్మోహన్ రెడ్డి నుంచి కానీ ఆ రోజున్న ధనంజయ రెడ్డి గారి నుంచి కానీ ఆ రోజున్న ఎస్పీ కృష్ణపాటిల్ దగ్గర కానీ ఏ విధంగా కేసు పెట్టించాడు మీకు తెలుసు కృష్ణపాటిల్ గారు లేదా దాని తర్వాత ఎస్పీ గారు ఎవరో కానీ అంటే పేరు మారచ్చు ఏ విధంగా మీకు త్రీ నాట్ సెవెన్ మా అందరి పైన పెట్టించాడు నా విషయంలో నేను సచ్చి బతక్తి హాస్పిటల్లో ఉంటే నన్ను పరామర్శించి వచ్చేది ఆ వ్యక్తుల పైన త్రీ నాట్ సెవెన్ పెట్టించాడు నీలాగా మేము చేసే వ్యక్తిత్వం కాదు నువ్వు జైల్లో ఉంటే గవర్నమెంట్ డబ్బు వేస్ట్ నేను అందువల్ల మిమ్మల్ని మేము పట్టించుకోం నువ్వు జైల్లో ఉంటే గవర్నమెంట్ డబ్బు వేస్ట్ రెండోది చంద్రబాబు నాయుడు గారు కానీ పోలీస్ అదిగా నిన్నెప్పుడు పట్టించుకోరు ఈరోజు కూడా తిరుచానూరుకి నువ్వు బట్టలు ఇచ్చావు ఏ పోలీసు అదిగా నిన్ను పట్టించుకోవాలా నువ్వేదో దీన్ని చూపించి భూ చూపించి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ విధంగా మెప్పు పొందాలనుకుని పొందుకో గాని ఈ విధంగా చేయొద్దు అన్న వైసీపీ జిల్లా అధ్యక్షుల వారికి కానీ డిప్యూటీ గతంలో ఉన్న డిప్యూటీ సీఎం గారికి మీకు కూడా మీరు గుండుపైన చేపెట్టి ఆలోచించండి ఆ బిడ్డకి జరిగింది అన్యాయమా కాదు మీరు ఆలోచించుకోండి ఇది ఒకటే చెప్పదలుచుకున్నానన్నా మేము వేరే వ్యక్తిగత దూషణ చేయము వ్యక్తిగతం పోము ఇది కూడా చెప్పదలుచుకోలే ఇంక ఈరోజు దీనికోసం వచ్చాక చెప్పదలుచుకున్నా సాక్ష్యాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది న్యాయం అనేది న్యాయ వ్యవస్థకి ఎవరు కానీ ఆ న్యాయ వ్యవస్థ నుంచి కాపాడకుండా పోయేవాళ్ళు లేదు అందరూ న్యాయ వ్యవస్థ కాపాడుకుంటారు న్యాయం కూడా ఎవరికి అన్యాయం జరిగింది వాళ్ళు కాపాడే పరిస్థితి న్యాయ వ్యవస్థ ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కూడా వద్దన్న ఇక్కడే చెప్తున్నా చంద్రగిరి నియోజకవర్గంలో పక్కన రోరోలు ఎత్తుకోండి పక్కనున్న తిరుపతి అర్బన్లు ఎత్తుకొని పక్కన ఉన్న చోట ఎత్తుకోండి ఏ విధంగా బిల్డింగ్లు లేస్తా ఉంది ఏ విధంగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఏ విధంగా హోటల్ నీ మీ వల్ల హైవేలో నిలిచిపోయిన రో స్టార్ హోటల్స్ కూడా ఈ ఈరోజు ఇంకొక మూడు నెలలు నాలుగు నెలలు ఓపెన్ అవుతుంది అంటే ఏ విధంగా ఉంది ఈరోజు మేము ఎవరు హ్యాపీగా ఉన్నాం ప్రతి ఒక్క ప్రజలు గుండిపోయిన చేసుకుని నిబర్రంగా నిద్రపోతూ ఉన్నారు ఇది మటుకు చెప్పదలుచుకున్నా మళ్ళా వైసీపీ నాయకులు కొట్టే అతని గురించి మాకంటే మీకు ఎక్కువ తెలుసు అతను మాయలో పడి దయచేసి మీరు అబుస్బాల్ అవద్దండి సాక్ష్యాలు లేకుండా ఎవరు కానీ చేరు నాకు దొరికింది ఇది ఒక సాక్ష్యం ఇంకా చాలా ఉన్నాయంట సాక్ష్యాలు నాకొతే చిన్న సాక్ష్యం దొరికింది ఇంకా ఉన్నాయంట కాబట్టి మీడియా సోదరులందరికీ కూడా ఈరోజు చంద్రజి నియోజకవర్గంలో దర్శనం ఏర్పాటు చేసిన అధికారులందరికీ మా పెద్ద గారికి డిప్యూటీ సీఎం గారికి ఐటీ శాఖ మంత్రి వారికి పాలక మండలి చైర్మన్ గారికి జేఈఓలు అందరికీ మీడియా సోదరులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకోసం మీడియా సోదరులకు కొందరి తరఫున మీరు కూడా నాలో మంచి చెడు ఉంటే చెప్పండి నేను మార్చుకుంటా మనం ప్రజల్ని బాగా కాపాడదాం ఈ అవకాశం ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను